సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని అడపాల వీధిలో ఉన్న నివాస గృహాలను నిషేధిత జాబితా అనగా 09 క్రింద ఉన్న వాటిని తొలగించాలి అని అడపాల వీధి స్థానికురాలు తానా షమీం డిమాండ్ చేశారు. పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆమె జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారి వద్ద 1997వ సంవత్సరంలోనే అడబాల వీధిలో ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసి ఇల్లు నిర్మించుకొని నివాసం ఉంటున్నట్లు తెలిపారు. అయితే మా పిల్లల చదువు మరియు అవసరాల నిమిత్తం మా ఇళ్లను బ్యాంకులో తాకట్టు పెట్టి రుణాలు తీసుకోవడానికి వెళితే బ్యాంక్ అధికారులు అడపాల వీధిలో ఉన్న దాదాపు 200 ఇళ్లు నిషేధిత జాబితాలో చూపిస్తుండడంతో రుణాలు ఇవ్వడం కుదరదని చెప్పడం జరిగిందన్నారు. విచారణకు చేస్తే అప్పటి ఎంఆర్ఓకు మాకు ఇంటి స్థలాలు అమ్మిన రియల్ ఎస్టేట్ వ్యాపారికి మధ్య లావాదేవీల్లో తేడా రాగా కదిరి నుండి బదిలీపై పోతూ అక్కడ ఉన్న ఇళ్లను 09 కింద పెట్టి వెళ్లారనే విషయం తెలిపారు. ఇప్పటికే 4 నెలలు పూర్తి కావస్తున్నా కూడా ఎమ్మెల్యే మాటను బేఖాతరు చేసి రెవెన్యూ అధికారుల సమస్యను పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. కదిరిలో రెవెన్యూ అధికారుల పనితీరు భిక్షగాళ్ల కంటే అధ్వానంగా తయారైంది అని ఆమె ఆరోపించారు. నిషేధిత జాబితాలో ఇళ్లను తొలగించమని అధికారులను అడిగితే డబ్బు డిమాండ్ చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. కావున కలెక్టర్ స్పందించి అడపాల వీధిలో ఉన్న సమస్యను వెంటనే పరిష్కరించాలి అని కోరారు.
చెప్పినారు. సరే, వాళ్ళు రాలేదు. ఒక 10-15 రోజుల తర్వాత మళ్ళీ నేను వెళ్ళినా అక్కడికి, ఎక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోతే ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి అండి. సరే, ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆర్డీఓ సార్ని అడిగితే మీరు లొకేషను, బౌండరీస్ ఏ ఏ ఇళ్ళు అనేది అవి తీసుకొని రమ్మంటే అది ఎట్లా తేవాలో నాకు తెలియదు. సరే, వేరే వాళ్ళని అడిగితే సర్వేయర్ని అడగండి అన్నారు. సర్వేయర్ దగ్గరికి వెళ్తే ఆయన దొరకలేదు. మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఆయన ఏమీ చెప్పలే. సరే, ఇట్లా కాదులే అనేసి గ్రీవెన్స్ డే జనవరిలో మన పుట్టపర్తి గ్రీవెన్స్ డే కలెక్టరేట్లో వచ్చి ఈ ఇష్యూని ఒక అర్జీ కింద ఇచ్చిన. నా ఇంటితో పాటు ఒక 10 మంది ఇళ్ల డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి దాదాపుగా 3 బజార్లు ఇట్లున్నాయి సార్, 200 ఇళ్ళు ఉన్నాయని కలెక్టర్ సార్తో చెప్తే అప్పటికప్పుడు ఫోన్ చేసి 200 ఇళ్ళు ఉన్నప్పుడు మీరు ఎట్లా చేస్తున్నారు ఇది 09 కింద, ఈమె అర్జీ ఇచ్చినారు, అక్కడికి వస్తారు మాట్లాడండి అని చెప్పినారు. లేదు సార్, ఆమె ఆల్రెడీ మా దగ్గర వచ్చిందని చెప్పినారు. సరే, ఈ డాక్యుమెంట్స్ అంతా తీసుకొని పోయి మా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ విఆర్ఓ ఇనాయతుల్లా అనే అతని దగ్గర ఇవ్వండి అని చెప్తున్నారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏం జరిగిందంటే అతని దగ్గర వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అన్ని నేను ఇచ్చిన తర్వాత ఒక 10 రోజుల తర్వాత ఒక పపాయ బండి అతను ఫోన్ చేస్తున్నాడు నాకు, మీ డాక్యుమెంట్స్ అంతా కూడా ఇక్కడ వదిలేసిపోయినారమ్మా కవర్లో, మీ నెంబర్ ఉంది కాబట్టి మీకు ఫోన్ చేస్తున్నాను అన్నారు. నాకు అర్థం కాలే, అతను వదిలేసి ఉండేది నాకు తెలియదు కాబట్టి మళ్ళీ నేను వెళ్ళి అడిగితే అప్పటికే అతను వచ్చి కలెక్ట్ చేసుకొని పోయినాడు. పపాయలు తిన్నాడు, పేపర్లు పపాయ పొట్లాలు కట్టమని ఇచ్చినాడు, నిజంగా మర్చిపోయి పోయినాడో తెలియదు కానీ మళ్ళీ కలెక్ట్ చేసుకున్నాడు. సరే, పోయిన నెల 10వ తేదీ అప్పుడు మా ఇంటి ముందుకు వచ్చి అర్జీ ఇచ్చినాం కాబట్టి ఒక ఫోటో దిగేసి ఈ అర్జీకి మేము ఇట్లా చేసినామనేసి పెట్టేసిపోయినారు. సరే, నేను ఇప్పుడు 4 రోజుల ముందర మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోనే మన రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సార్ దగ్గర ఈ ఇష్యూ చెప్పిన. సార్, దీని స్టేటస్ ఏందో మాకు ఎవరు ఏం చెప్పలే, మేము తిరగలేకుండా ఉన్నాం చూడండి సార్ అంటే ఆయన వెంటనే తెప్పించినాడు, పేపర్ తెప్పించి ఇచ్చినాడు. దాంట్లో ఏముంది, ఎన్ఓసికి అప్లై చేసుకొని దాని ద్వారా మేము పోవాలి అని. ఈ ఇంటిమేషన్ ఒక ఆర్డీఓ ఒక అర్జీదారునికి అతను పంపించాలి. మీరు లేవనెత్తిన ఇష్యూకి మీరు ఎన్ఓసి తీసుకొనేసి మా దగ్గరికి రండి, దీన్ని క్లియర్ చేస్తాము అనేసి. ఆర్డీఓ ఏం నిద్రపోతున్నారా? ఏం లేదు సార్. ఇప్పుడు ఇదే ఇష్యూ ఇక్కడ మళ్ళీ అడిగితే 1 నెంబర్లో ఉన్నారు, అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అంటారు. అతని దగ్గరికి వెళ్ళి అడిగితే మీ ఒక్కరిది చేసుకోండి, 300 ఇళ్ళు 200 ఇళ్ళు ఎందుకు మీరు చేసుకోండి అంటారు. అదే మా బజార్లోనే ఇద్దరు చేసుకున్నారు, వాళ్ళవి కూడా 09 కింద ఉంటే 50-50 వేలు ఖర్చు పెట్టి వాళ్ళు 09 కింద నుంచి తీర్చేసుకున్నారు. కావాలంటే వాళ్ళ పేర్లు చెప్తాను చూసుకోండి. అంటే ఏమి ఈ నాన్చుడంతా దేనికోసము? ఇంతింత పెద్ద ఆఫీసర్లు గ్రూప్ 2లు పాస్ అయ్యి ఇంత హోదాలో ఉండి గుడిమెట్ల దగ్గర అడుక్కునే వాళ్ళకంటే అధ్వాన్నంగా ఉంది సార్ ఈ సిస్టము. తెలివైన వాళ్ళు ఎవరు ఇంతవరకు రాలేదు కలెక్టరేట్ వరకు, వాళ్ళకి తెలుసు ఇట్లా అట్లా అడుగుతారు వీళ్ళు చెయ్యరు అనేసి. మాలాంటి తిక్కురోళ్ళు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతూ 10 మందికి చేయండి, మాతో పాటు మా అందరి ఇల్లు తీయాలి అనేసి మేము చెప్తున్నాము. మా కందికుంట సార్, మా ఎమ్మెల్యే సార్ చెప్పినా కూడా పని జరగలేదంటే యాక్చువల్గా అది నిజమా కాదా అని కూడా పరిశీలించాలి కదా. పరిశీలించి దానికి ఒక మార్గం ఉంది కదా. 09 కింద ఉండేటివి తీయాలంటే ఎన్ఓసి ఇవ్వాలి, అది కలెక్టర్ ఆఫీస్లోనే జరుగుతుంది అనేసి ఈ రోజు పేపర్లో కూడా ఒకటి చదివిన, ఎవరో చేస్తున్నారనేసి, ఇది మా కదిరిలోనే. సరే అది చూసి మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఏది స్టేటస్ అంటే నా ఒక్కదైతే చేస్తారంట. ఇచ్చిన అర్జీకి ఆ స్టేటస్ ఏమి అనేది కనుక్కునేకి మాకు లేదు. కనీసం తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, అధికారులు కదా, అంతంత కింద ఉద్యోగస్తులంతా ఉంటారు, వాళ్ళతో అర్జీదారునికి ఒక లేఖ పంపించలేరా? పోనీ మా ఎమ్మెల్యే గారి కన్నా ఇవ్వాలి కదా అది. మీరు చెప్పినటువంటి ఈ ఇష్యూలో ఇది కావాలి సార్ అనేసి ఆయన కన్నా చెప్పింటే ఆయనైనా చేసేవాడే కదా. సమస్యను మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మొన్న కూడా ఒక అర్జీ ఆయనకు డైరెక్ట్గానే ఇచ్చిన అక్కడ, సార్ ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి, మా 3 బజార్లలో ఉండే ఇళ్ళన్నీ కూడా నా ఒక్కదాంది కాదు, మావి ఏవైతే 09 కింద ఉన్నాయో అందరివి తీసేయండి, ప్రాసెస్ ప్రకారమే చెయ్యండి. ఇదే సార్ నేను కోరుకుంటా ఉండేది.